పుష్పప్రియుడైన srivenkateswara స్వామి ఒక మల్లె తోటలోని బావిలో స్వయంభూగా వెలిస్తే అదెంత గొప్ప ఆలయమై ఉండాలి. ఆ స్వామి మహత్యాన్ని కల్లారా చూసిన కొందరు సైనికులు, సైన్యాధికారులు తమ చేతులతో స్వయంగా ఆలయాన్ని నిర్మించారంటే అదెంత గొప్ప క్షేత్రమై ఉండాలి. ఒక తపశ్శక్తితో నిండిన కమండలాన్ని నేలపై పెడితే కొందరు సైనికులు నలుగురైదుగురు కలిసి కూడా ఆ కమండలాన్ని ఎత్తలేకపోయారట. ఇలాంటి ఎన్నో విశేషాలున్న ఈ ఆలయము ఎక్కడో లేదండి, మన హైదరాబాద్ నడిబొడ్డున chandrayangutta సమీపంలో drdl దగ్గర ఉన్న phoolbaghలోని శ్రీ balaji Venkateswara స్వామి ఆలయం. అయితే 150 ఏళ్ల చరిత్ర ఉన్నా సరే ఎవరికీ తెలియకుండా గుప్తంగా ఉన్న ఈ ఆలయం గురించిన రహస్యాలు లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. అంతకుముందు ఎందుకో ఈ మధ్య మన Telugu Thoughts ఛానల్కు సబ్స్క్రైబర్ల సంఖ్య పెరగడం మాత్రం తగ్గింది. దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ లైక్ ఏదో కొట్టేస్తే మనం ఆలయం లోపలికి వెళ్దాం, మిగతా విశేషాలు తెలుసుకుందాం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 5వ శ్లోకము. గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఫ్రెండ్స్, chandrayangutta కు దగ్గరలోని ఈ ఆలయం హబీబ్ నగర్ నుంచి బాలాపూర్కు వెళ్ళే రోడ్లో ఉంటుంది. మీరు చార్మినార్ నుంచి లేదా మలక్పేట నుంచి కూడా ఇక్కడికి రావచ్చు, లేదా ఎల్బీ నగర్ నుంచి కూడా రావచ్చు. ఎల్బీ నగర్ నుంచి రావాలంటే కర్మాన్ ఘాట్ రూట్లో స్ట్రైట్గా వస్తే మీకు మలక్పేట నుంచి chandrayangutta వెళ్ళే రోడ్డు తగులుతుంది. chandrayangutta ఫ్లైఓవర్ ప్రారంభమయ్యే ముందే మీకు లెఫ్ట్ సైడ్ DRDO campus ప్రహారీ మరియు phoolbagh బస్ స్టాప్ కనిపిస్తుంది. అయితే ఇక్కడ రోడ్డు వర్క్ నడుస్తున్న దృష్ట్యా దానికి ముందే ఉన్న గల్లీలోంచి వెళ్ళి DRDO ప్రహారీ గోడ వెంట వెళితే టెంపుల్కు సంబంధించిన బోర్డు కనిపిస్తుంది. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే ఆలయానికి చేరుకున్నట్లే.
అన్ని విభవముల అతడితడు, అన్ని విభవముల అతడితడు, కన్నులు వేవేలు గల ఘనుడితడు, అన్ని విభవముల అతడితడు, కన్నులు వేవేలు గల ఘనుడితడు, అన్ని విభవముల అతడితడు.
నిజానికి ఇదంతా ఏరియా కూడా ఒకప్పుడు పూల తోటలండి, మల్లె తోటలు ఎక్కువగా ఉండేవట. ఆ మల్లె తోటలు కాబట్టే ఈ ఏరియాని phoolbagh అని పిలిచేవారు నిజాం కాలంలో. ఈ phoolbaghలోనే ఇక్కడున్న బావిలో వెంకటేశ్వర స్వామి వెలిచారండి. మరి ఒక్కసారి ఊహించుకోండి, పూల తోటలో ఉన్న బావిలో స్వామివారు వెలియడం, మరి దీని వెనక ఏంటి చరిత్ర అంటే లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి.
వేదాంత కోట్ల విభుడితడు నాద బ్రహ్మకు నడుమితడు.
ఇది ధ్వజస్తంభం అండి. ఇక్కడే ఎడమవైపు చూడండి నరసింహస్వామి ఉన్నారండి లక్ష్మీదేవితో కలిసి.
వేదాంత కోట్ల విభుడితడు
పైన చూడండి లక్ష్మీదేవి దగదగా మెరిసిపోతున్నారు.
నాద బ్రహ్మకు నడుమితడు.
అయితే ఈ విగ్రహాన్ని మాత్రం తర్వాత ప్రతిష్ఠించారండి ఈ మధ్య.
ఆది అంత్యములకు అరుదితడు
ఇక మనకు ధ్వజస్తంభం కిందనే
శ్రీదేవుడు సరసి జనాభుడితడు.
చూడండి ఆంజనేయ స్వామి, అదేవిధంగా గరుడ వారు ఇద్దరు ఉన్నారండి.
ఆది అంత్యములకు అరు
చూడండి పైన స్వామివారి నామాలు కనిపిస్తున్నాయి ఎంత అద్భుతంగా. ఇక అటు ఇటు జయ విజయులు కనిపిస్తున్నారండి. పైన కూడా మనకు ఆంజనేయ స్వామి చిత్రపటం ఒకవైపు, వెంకటేశ్వర స్వామి అద్భుతంగా కనిపిస్తుంది చూడండి.
శ్రియకాంతాయ కళ్యాణ నిధేనాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ కోసాయ నిత్యమంగళం. శ్రీదేవ్యామావయామి తాం నిత్యరణీయతే శ్రీచంద్రమూలరామి షడగోపాయ మంగళం.
చూడండి శ్రీ వెంకటేశ్వరులు చిరుమందహాస రూపంతో అండి, 5 అడుగుల ఎత్తైన విగ్రహం అండి, ముగ్ధ మనోహరంగా కనిపిస్తున్నారండి. అసలు చూపు తిప్పుకొనివ్వడం లేదు, స్వామివారి చిరునవ్వు చూస్తూ ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుందండి. అంత అద్భుతంగా కనిపిస్తున్నారు. ఒకవైపు పద్మావతీదేవి, మరోవైపు గోదాదేవి, ఇరు దేవేరులతో కలిసి ఎంత బాగా కనిపిస్తున్నారండి. ఆహాహాహాహాహా, చెప్పలేకపోతున్నాను, మనసులో ఎంత ఆనందం ఉందో. అందుకే శ్రీ వెంకటేశ్వరులు ఎక్కడ ఉంటే అక్కడ ఆనంద నిలయం అండి, మనసు ఆనంద తాండవం ఆడుతుందన్నమాట.
గరుడుని మీదటి ఘనుడితడు
ఇక పద్మావతి అమ్మవారు చూడండి, స్వామివారి పక్కన అమాయకంగా చిరుమందహాసంతో కనిపిస్తున్నారు. ఇటు గోదాదేవి.
తిరువేంకటనగరు
చూడండి, నన్ను మీరు కోరికలు కోరుకోండి నేను తీర్చేస్తాను అన్నట్లుగా గోదాదేవి అమ్మవారు కూడా మనకు కనిపిస్తున్నారు. మనకు వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి దర్శనం చేసుకుంటే వైకుంఠ ప్రాప్తి అని మనకు ఒక నమ్మకం అండి. సాక్షాత్తు అది వైకుంఠ దర్శనంగా భావిస్తారు. కానీ ఈ ఆలయంలో ప్రతిరోజు వైకుంఠ ఏకాదశి దర్శనమేనండి. అంటే వైకుంఠ దర్శనమే. ఎలా అంటారా, స్వామివారు ఉత్తరాభిముఖంగా ఉన్నారండి.
తిరువెంకటనగము దేవుడి
ఇప్పుడు మనకు మన కళ్ళెదురుగా కనిపిస్తున్న స్వామివారి 5 అడుగుల ఎత్తు విగ్రహము, పద్మావతి అమ్మవారు, అదేవిధంగా గోదాదేవి అమ్మవార్ల విగ్రహాలన్నీ కూడా ఈ మధ్య అంటే 2020లో ప్రతిష్ఠించిన విగ్రహాలండి. అయితే ఈ ఆలయం మాత్రం 150 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న పురాతన ఆలయం. మరి అంతకుముందు విగ్రహం ఏమైంది అంటే అది స్వామివారి ఒక భక్తునికి కలలో కనిపించి మరీ ఒక బావిలో వెలిసిన విగ్రహం అండి. ఆ విగ్రహము ఇక్కడే ఈ గర్భాలయంలోనే ఒక పక్కకు ఉందండి. ఇక ఆ విగ్రహం గురించిన చరిత్ర నిజంగా ఒక మహిమాన్వితమైన చరిత్ర అండి. దాని గురించి తెలుసుకుందాం. ఇక ఆలయం చరిత్ర విషయానికి వస్తే అండి, 1912లో కాశీ నుంచి జంగీ బాబా అనే ఒక సాధువు దేశ పర్యటన చేస్తూ కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. అప్పట్లో దీన్ని చెన్నరాయని గుట్ట అంటే chandrayangutta అని ఇప్పుడు పిలుస్తున్నారు కదా, ఈ ప్రాంతాన్ని పిలిచేవారు. ఇక్కడే drdl అంటే రక్షణ సంఘ శాఖకు సంబంధించిన ప్రాంతంగా ఇప్పుడు ఇది ఉంది. కానీ ఇదివరకు ఇక్కడ నిజాంకు సంబంధించిన సైన్యాధికారులు వాళ్ళంతా కూడా ఇక్కడ నివసించేవారు. అయితే ఆయన దేశ పర్యటన చేస్తూ ఇక్కడికి వచ్చి ఈ మనకు కనిపిస్తున్న ఈ రూమ్ వెనకాలే ఒక చెట్టు ఉండేదండి. ఆ చెట్టు కింద విశ్రమించారట. విశ్రమించి తపస్సులో మునిగిపోయారట. మునిగిపోతే ఆయనకు ఇక్కడ ఏదో మహత్తు ఉన్న ప్రాంతంగా కనిపించిందట. అయితే ఆయన ఏం చేశారంటే ఆ తపస్సు చేస్తూ కొన్ని రోజుల పాటు ఇక్కడ ఇలాగే ఉండిపోయారట. ఉండిపోతే అంటే అప్పుడు సైన్యాధికారులు ఉన్న ప్రాంతం కాబట్టి ఇది రక్షణకు సంబంధించిన విషయం కాబట్టి కొందరు సైన్యాధికారులు వాళ్ళు వచ్చి, స్వామి మీరు ఇక్కడ ఉండకూడదు ఎక్కువ రోజులు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలంటే, లేదు నాకు ఇక్కడ ఎందుకో ఏదో మహత్వం ఉంది, నేను ఇక్కడే ఉండిపోతానంటే వాళ్ళు నమ్మలేదట. స్వామి మీద ఏదో అనుమానం పడి, లేదు స్వామి మీరు వెళ్ళిపోవాల్సిందే ఖచ్చితంగా అంటే ఆయన ఏం చేసిండంటే తన తపశ్శక్తి నిండిన కమండలాన్ని నేల మీద ఉంచి, మీలో ఎవరైనా సరే ఎంతమంది కలిసైనా ఈ కమండలాన్ని జరిపితే చాలు నేను వెళ్ళిపోతానరట. చూడండి, ఒక నలుగురు ఐదుగురు సైన్యాధికారులు ఆ కమండలాన్ని కదల్చడానికి ప్రయత్నించి వాళ్ళకు సాధ్యం కాక వదిలేశారట. అప్పుడు వాళ్ళకు అంటే ఆ స్వామివారు ఎంత తపశ్శక్తి సంపన్నులో వాళ్ళకు అర్థమైంది. అర్థమై, స్వామి మమ్మల్ని క్షమించండి, మరి ఏంటి ఇది అంటే, నాకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించారు, నేను ఇక్కడే స్వామివారి ఆలయాన్ని కట్టాలనుకుంటున్నానంటే వాళ్లకు ఆ విషయం అర్థమై, స్వామి మీ తపశ్శక్తి ఏందో మాకు అర్థమైంది కాబట్టి ఎవరో ఎందుకు మేమే కడతామని చెప్పి అప్పటికప్పుడు కొన్ని రాళ్ళు తీసుకొచ్చి ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారట. అయితే ఆలయ నిర్మాణం కోసము నీళ్లు అవసరం అవుతాయని చెప్పి ఇక్కడ ఒక బావి తవ్వడానికి సంకల్పించారండి. ఇప్పుడు మీకు నా వెనక కనిపిస్తుంది చూడండి ఈ బావి, ఇదే బావి వాళ్ళు తవ్వడం ప్రారంభించారు. ఏది? ఆలయ నిర్మాణం కోసం. ఆ సమయంలోనే చూడండి స్వామివారి మహత్యము, ఈ బావి తవ్వుతుంటే ఒక రాయి అంటే ఒక శిల బయటపడిందండి, ఒక నల్లని శిల. ఆ శిలకి వెంకటేశ్వర స్వామి లాంటి రూపంలోనే ఉందటండి. చూడండి, అంటే ఆ శిల మీద అస్పష్టంగా కానీ వెంకటేశ్వర స్వామి రూపం ఉందంట. అప్పుడు వారికి అర్థమైంది, ఇది వెంకటేశ్వర స్వామి సంకల్పమే, ఇది ఇక్కడ ఆలయాన్ని నిర్మింపజేసి తను వచ్చి స్వయంగా ఇక్కడ ఉండాలనుకుంటున్నట్టు వెంకటేశ్వర స్వామి భావిస్తున్నారని తెలుసుకొని అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ శిలను తీసి ఆ కాశీ నుంచి కొందరు శిల్పాచార్యులను పిలిపించి ఆ శిలను వెంకటేశ్వర స్వామి స్పష్టమైన రూపం వచ్చేటట్టుగా చెక్కించి దాన్ని ఈ ఆలయంలో ప్రతిష్ఠించారండి. అక్కడి నుంచి ప్రారంభమైందండి ఇక్కడ స్వామివారి మహత్యం. తనను చూడడానికి వచ్చిన భక్తులకు కొంగు బంగారం అయిపోయారు స్వామి.
అక్కడ కూర్చున్నాడు, సేపు ధ్యానం చేసుకుంటూ కూర్చున్నాడు. ఆయన ధ్యానం చేసుకుంటూ కూర్చుంటే ఒక గంట సేపటికి అట్లనే ఆయనకు తపస్సులో ఉన్నాడు. ఆయనకు వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమైండు, ఇక్కడ అయిండు. ఆయనకు ఒక వైన వచ్చేసిందనమాట, ఇది చాలా మంచి పవిత్రమైన దూరం అనుకొని ఆయన ఏమన్నాడు, ధ్యానం చేసుకుంటూ అట్లనే కూర్చున్నాడు. ఒక గంట 2 గంటల తర్వాత ఏమైంది, మిలిటరీ వాళ్ళు వచ్చారు. అప్పుడు ఇక్కడ మిలిటరీ ఉండే, నిజాం మిలిటరీ. చూసి, స్వామి మీరు వచ్చిండ్రు కానీ చూడవచ్చు, మీరు ఆతిథ్యం తీసుకోండి, మళ్ళీ మీరు ఇక్కడ వెళ్ళిపోండి, మాకు ఇక్కడ ఇది ఆర్మీ ఏరియా కాబట్టి మీరు వేరే వాళ్ళని మేము ఇక్కడ కూర్చోండి ఇవ్వం, అందుకొరకు మీరు దర్శనం చేసుకొని ఏం చేయండి అన్నారు. ఆయన కమండలం ఉండే, కమండలం చాలా మంత్రశక్తి పాతిండు అక్కడ పాతిండు. పాత ఏమన్నాడంటే, ఈ కమండలం ఏమన్నా తీయండి మీరు, నేను తప్పుడుగా వెళ్ళిపోతాను, నాకెందుకో స్వామి నాకు ప్రత్యక్షమై నాకు కొద్దిగా ఇది చేసిండు, ఇక్కడ ఉండమని అన్నాడు. అయినా నేను మీరు చెప్తే నేను ఈ కమండలం ఎవరిని తీయండి అని చెప్పాడు. ఆయన చాలామంది వచ్చారు, ఈవెన్ కమాండర్ వచ్చాడు అక్కడికి.
తర్వాత రాజా కిషన్ ప్రసాద్ ఆయన నిజాం కాలంలో హోమ్ మినిస్టర్ ఉండే, ఆయన వచ్చిండు. ఆయన వచ్చి ఆయన చూసిండు, ఏమిటి ఇది అని అంటే వాళ్ళు అందరూ లేవట్ట ప్రయత్నం చేశారు, ఊరికే పాతిండు ఆయన. దాంట్లో ఆయన మంత్రశక్తి ఉండే. ఆ మంత్రశక్తి ఎటువంటిదంటే పాతందే ఎవరు చేయలేకపోయింది. చాలా కనీసం ఒక రోజు చూసిండ్రు, చూసేసి అరే ఈయన కొద్దిగా ఏదో మా మంత్రశక్తి మా గొప్పవాడు అనుకుని ఆయన మీద ఒక భక్తి కలిగింది. తర్వాత ఆయన ఏం చెప్పిండంటే, నాకెందుకో ఇక్కడ ఈ వాతావరణం ప్రశాంత వాతావరణం, రెండోది ఇదంతా ఉన్నది కాబట్టి నాకు ఇక్కడ ఏదైనా ఒక దేవాలయం ప్రతిష్ట చేయాలి అని నాకు వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట, balaji అంటారు, ఆ రాళ్ళందరి గ్రానైట్లు అన్నీ తెప్పించేసేసి ఈ గుడి గర్భగుడి వాళ్ళ స్వయం శక్తితోటి అందరు సిపాయిలు వాళ్ళందరూ కలిసి ఈ గర్భగుడి కట్టించారు. అప్పుడు గర్భగుడి కట్టిన తర్వాత ప్రతిష్ట అయింది. దానికి శాస్త్రోక్తంగా ఇక్కడ బావి తవ్వినాం. అప్పుడు తవ్విండ్రు. నాకు ఆ బావిలో నుంచి ఒక విగ్రహం వచ్చింది అని విగ్రహం దాని బావిలో నుంచి తవ్వుతుంటే దాంట్లో విగ్రహం వెళ్ళింది. ఆయనకు ఇంకా కొద్దిగా మంచి అనిపించేసింది. తీసుకొని వచ్చి ఆ విగ్రహమే ఇక్కడ పెట్టేసేసి ఆయన ప్రతిష్ట చేసిండు.
అయితే జంగీ బాబా ఇక్కడికి వచ్చి ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించకముందు ఇక్కడంతా కూడా నిజాంకు సంబంధించిన సైన్యాధికారులు ఉండేవారని మనం చెప్పుకున్నాం కదా. సైన్యాధికారులకు అన్ని రకాల సౌలభ్యాలు ఉండేవి, కానీ వారికి వచ్చిన ఆదాయానికి మాత్రం బర్కత్ ఉండేది కాదు. బర్కత్ అంటే మిగులండి, అంటే వచ్చిన ఆదాయం వచ్చినట్లు ఖర్చు అయిపోయేదన్నమాట. ఈ సమస్యను గమనించిన జంగీ బాబా వారు ఆ సమస్యను తీర్చడం కోసం శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేశారండి. ఇక ఆ తర్వాత ఆ బర్కత్ సమస్య అనేది తీరిపోయింది. అంటే ఆ తర్వాత స్వామివారిని దర్శించిన భక్తులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆర్మీ అధికారులకు సంబంధించిన ఆదాయంలో మిగులు కనిపించేదన్నమాట. అందుకే ఇప్పటికీ కూడా బరకత్ కలిగించే స్వామిగా ఈ ఆలయాన్ని, అంటే ఈ స్వామివారిని పేర్కొంటారనమాట. అందుకే ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరైనా సరే తమ ఆదాయం మొత్తం ఖర్చు అయిపోతున్న సమస్యతో బాధపడుతున్న వారు వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటే ఆ సమస్య తీరిపోతుందండి.
ఏమంటే ఈ chandrayangutta ప్రాంతం అంటే గురువు స్థలం, గురువు బలం ఇక్కడ చాలా ఉంటుంది. గురువు బలం అంటే చాలామంది ఏమంటే మైగ్రేట్ చేస్తుండే అప్పుడు కాశీని ఉత్తర భారత్ నుంచి దక్షిణ భారత్ దాకా అన్ని క్షేత్రాలు తిరిగి దర్శనం చేసి వాళ్ళు భ్రమణమే చేస్తున్నారు. ఋషులకు ఏడవి ఉండరు, సాధులు ఋషులు కొంచెం కొంచెం సేపు ఏడ ఏడ ఉంటారు. వాళ్ళు ఏమంటే కొంచెం దగ్గర వాళ్ళ మ్యాచే అయిపోతుంది, వాళ్ళ వైబ్రేషన్స్కి ఆ ప్లేస్కి ఆ వైబ్రేషన్స్ వాళ్ళది శక్తులు ఆడ గుంజుకునే వస్తారు. ఆర్మీ వాళ్ళే ఉండే కదా, నిజాం ఏం చేస్తుండే అంటే ఇండియన్ వాళ్ళ ఆర్మీకి అన్ని సువిధాలు ఇస్తుండే.
మెడికల్ ఫెసిలిటీస్ ఉండే, ఫుడ్ది ఉండే, ట్రాన్స్పోర్టేషన్ చేపిస్తుండే, అన్నీ చేపిస్తుండే. ఏమంటే వాళ్ళ దగ్గర బరకత్ లేకుంటుండే.
ఓకే.
ఎన్ని పైసలు ఇస్తే బి అది మనకు బరకత్ ఉండాలి. సో వాళ్ళు ఏమంటారంటే మేము అన్నీ ఉన్నాయి మా దగ్గర, 1 లక్ష ఇస్తే బి ఖతం అయిపోతుంది, 10,000 ఇస్తే బి ఖతం అవుతుంది, దానికి బరకత్ లేదు మాకు అంటే. అప్పుడు ఆయన అన్నాడు, ఆయన దానం చేస్తే ఈడ దానికి ఆ లక్ష్మీది చంచలు ఉంటుంది,
అవును.
ఆ చంచల లక్ష్మికి స్థిర కావాలి అని, బేస్ కావాలి. ఆమె లక్ష్మి ఎవరికి ఎక్కడ బి ఉండదు, పోతుంది వస్తుంది.
అవును.
ఆయన ఏడ నిలబడుతుంది అంటే ఏడ వెంకటేశ్వర స్వామి ఉంటాడు, యా విష్ణుజీ ఉంటాడు, ఆడనే ఆయన నిలబడుతుంది.
అవును.
సో దానికోసం ఏం చేసిండ్రు అంటే వెంకటేశ్వర స్వామికి ఆయన ధ్యానం చేసిండు. భలే విష్ణు రూపంకు ధ్యానం చేస్తే వెంకటేశ్వర స్వామి ఎనర్జీ ఈడ కనిపించింది. అరే ఈడ వెంకటేశ్వర స్వామి ఇది ధ్యానం ఉంది అంటే ఆయన హిందీలో balaji అంటుండే.
అవును.
balaji भगवान का यहाँ शक्ति दिख रहा, balaji भगवान को अपन यहाँ उनको माने वो स्थापना करे या उनको अपन पूजा पाठ करे तो आप लोगों को बरकत आती है. సో అందుకోసం ఈడ ఏం చేసిండ్రు అంటే అప్పుడు ఏ గుడి కడుతుండ్రు కదా, ఆ హిస్టరీ మీద వాళ్ళు నార్త్ కోసం ప్రిఫర్ చేసిండ్రు. నార్త్కి ఏ balaji చూస్తాడు ఆడ ఆయన దర్శనం మనం చేసుకుంటే ఏ రూపంలో బి మనం ఏ కండిషన్లో బి వస్తే మన దగ్గర అక్కడి నుంచి గ్రోత్ స్టార్ట్ అయిపోతుంది, మన నెగిటివిటీ ఆగిపోతుంది, అక్కడి నుంచి మనకు గ్రోత్ వస్తూనే ఉంటుంది. సో ఆ లక్ష్మికి ఆ బర్కత్కి అది కావాలంటే ఈ గుడికి రావాలి.
జంగీ బాబా ఈ ఆలయాన్ని నిర్మించిన తర్వాత కాశీ నుంచి వచ్చిన ఆయన శిష్య పరంపరనే 1962 వరకు కూడా ఆలయ బాగోగులను చూస్తూ వచ్చారు. ఆ తర్వాత కాండూరి వెంకటాచార్యులు గారికి ఆలయ అర్చక బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఆ తర్వాత ఆయన వంశపారంపర్యంగా కూడా ఇక్కడ అర్చకత్వ బాధ్యతలను చూస్తూ వస్తున్నారు. ఆ తర్వాత శేషాచార్యులు గారి వరకు మొన్నటి వరకు కూడా ఆయన అర్చక బాధ్యతలు నిర్వహించారు. ఇప్పుడు ఆయన తరంలోని వారే, ఆయన వంశస్థులే ఆయన సుధాకరాచార్యులు, కాండూరి సుధాకరాచార్యులు ఇక్కడ అర్చక బాధ్యతలు నిర్వహిస్తున్నారండి.
காமத்தெலோரெம்பாவாய். வங்கக் கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள்.
ఇక ఇక్కడ ఉన్న మరొక విశేషం ఏమిటంటే చిలుకూరు balaji తరహాలోనే ఈ balaji Venkateswara స్వామి ఆలయంలో కూడా 108 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం అండి. అందుకే వీలైనన్ని సార్లు భక్తులు, ఇదివరకే వచ్చిన భక్తులు 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అంతేకాదు, అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత విదేశాలకు వెళ్ళిన వారు ఉంటారు కదా, తమ కోరిక తీరి ఆ విదేశాలకు వెళ్ళిన భక్తులు ఇప్పటికీ ఆలయ అర్చకులకు ఫోన్ చేసి మరీ తమ పేరున అర్చన వంటి పూజలు చేయిస్తూ ఉంటారండి. మీరు కూడా ఎవరైనా సరే విదేశాల్లో ఉన్నవారైనా సరే, ఈ ఆలయానికి రాలేని వారైనా సరే ఈ అర్చకులకు సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కూడా ఫోన్ చేసి మీకు సంబంధించిన అర్చన లాంటి పూజలు చేయించుకోవచ్చండి. ఇక 108 ప్రదక్షిణలు చేస్తారు చూడండి. అయితే అందులో ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున చేస్తే మరీ విశేషమైన ఫలం లభిస్తుందట. అందుకే చాలామంది భక్తులు శ్రవణ నక్షత్రం రోజున ఈ ఆలయానికి వచ్చి 108 ప్రదక్షిణలు చేస్తారండి, వారు కోరిన కోరికలు తీరడం కోసం.
మరి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వారి వారి యొక్క కోరికలు తీరుటకు 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు. మరి శ్రవణ నక్షత్రం రోజు కూడా వారి యొక్క ప్రత్యేక పూజలు చేసి మరి వారి యొక్క కోరికలు తీర్చుకుంటూ ఉన్నారు. ఇక్కడ వారి యొక్క కోరికలు తీరి వారు విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. వారు ప్రతిసారి ఫోన్లు చేసి వారి గోత్ర నామాలతో చెప్పి పూజ చేయించుకుంటూ ఉంటారు.
చూడండి, ఈ ఆలయ నిర్మాణ శైలి చాలా విభిన్నంగా కనిపిస్తుంది. దక్షిణాదిలో ఇలాంటి ఆలయ నిర్మాణ శైలి కనిపించడం చాలా అరుదు. అంటే ఈ ఆలయం మధ్యలో ఒక వసరాలాగా ఉండి, అదేవిధంగా ఇదంతా కూడా ఉత్తర భారతదేశ శైలిలో మనకు కనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించి వచ్చే భక్తుల్లో, లేదంటే ఈ ఆలయ నిర్మాణానికి సహకరించిన భక్తులందరూ కూడా మార్వాడి వాళ్ళు ఎక్కువగా అన్నమాట. సో అందుకని అయితే ఎందుకలా అంటే ఈ ఆలయ నిర్మాణం ఎప్పుడైతే జరిగిందో అప్పుడు కొందరు ఇక్కడ దగ్గరలో ఉన్న మార్వాడి భక్తులు వచ్చి స్వామివారిని కొన్ని కోరికలు కోరుకున్నారట. అయితే ఆ కోరికలు వెంటనే తీరడంతో స్వామివారి మీద నమ్మకం పెరిగిపోయి వారంతర వారే కొందరు ప్రముఖులందరూ కలిసి ధనవంతులు ఈ ఆలయాన్ని ఇంత అందంగా నిర్మింపజేయడం జరిగింది. అందుకే ఇక్కడ స్వామివారిని ఉత్తర భారతదేశ శైలిలోనే ఈ ఆలయాన్ని నిర్మించడం, అదేవిధంగా స్వామివారిని కూడా balaji వెంకటేశ్వర స్వామి అని పిలవడం ప్రారంభించారనమాట.
అయితే ఆ రోజులల్లో దీన్ని కొంతమంది మార్వాడీలు ధర్మ అంటే అందరు కలిసి ఒక గుడి కట్టింది. ఇది మొత్తం, ఈ మొత్తం కన్స్ట్రక్షన్ అంతా మార్వాడీలు, వీళ్ళు ఆర్మీ వాళ్ళు కూడా అందరు కంట్రిబ్యూషన్ చేసి వాళ్ళు సిపాయిలతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి చేసి ఆర్మీ వాళ్ళు కూడా కట్టిండ్రు, పాలు పంచుకున్నారు. కొంతమంది మా బేగం బజార్ నుంచి ఆర్మీ అది మార్వాడీలు ఉండే అనమాట. వాళ్ళకి ఇక్కడ తోట ఉండే, ఇక్కడ ఆ తోటలో ఆయన కొద్దిగా కేసు ఉంది, ఆ కోర్టులో కొద్దిగా కాంప్లికేషన్ ఆ నిజాం పీరియడ్లో. అయితే ఆయన ఏమనుకున్నాడంటే ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని నాకు ఆ కేసు ఎట్లా అయిపోతే గుడి కట్టిస్తా అన్నాడు.
తర్వాత ఇక్కడ పెద్దది గ్రౌండ్ ఉంటుండే ఒకటి. సో నార్త్ ఇండియన్స్ ఆర్మీ వాళ్ళు ఉండే కదా, ఇక్కడ దసరా పండుగ చేసుకుంటుండే వాళ్ళు, రామ్లీలాది. సో ఈ క్షేత్రంలో ఈ గుడి ముందరనే పెద్ద గ్రౌండ్ ఉండే, మన main road Chandrayangutta main road ఉంది కదా, ఇక్కడ నుంచి అక్కడ దాకా గ్రౌండ్ ఉండేది. సో ఇక్కడ రావణాసుకి కాల్సి ఉండే, ఇది మొత్తం పూర్వం చేసి chandrayangutta చౌరస్తా జిషాన్ హోటల్ అని ఉంటుంది, ఫ్లైఓవర్ ఎక్స్ రోడ్, ఆడ రావణుకి కాల్స్తుండే. ఆ శ్రీలంక లాగా రావణ ధనం ఆడ అవుతుండే. ఈడ మొత్తం రాముడుది వివాహం కళ్యాణం మొత్తం రామ్లీలా మొత్తం ఈడ అవుతుండే. సో ఈ నియర్లీ ఈ హైదరాబాద్ క్షేత్రంలో ఈడ కాత లేకుంటుండే ఇది.
ఎందుకంటే నిజాం ఆర్మీ వాళ్ళే ఉంటుండే కదా, వాళ్ళు అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ రిలేషన్స్లా రాజులు గెస్టులు అందరూ ఇక్కడ మన ఒక హైదరాబాద్లో ఒక ఈవెంట్ అవుతుండే, రామ్లీలా చూడాలంటే మనం chandrayangutta కి వెళ్ళాలి అని.
10వ నాడు దసరా నాడు రథోత్సవం చాలా గ్రాండ్గా జరిగేది. కొన్ని వేల మంది వచ్చేది ఆ రోజులల్లో, వేల మంది వచ్చేదన్నమాట. వచ్చి అందరూ ఇక్కడ మంచిగా చేసి ఆ రోజుల్లో బాగా భోజనాలు, అందరికీ భోజనాలు పెడుతుంటే అన్నదానం చేసేది అంత మంచిగా. ఎందుకంటే మార్వాడి సహకారం చాలా ఉండే, అందుకని వాళ్ళందరూ ఇక్కడే వచ్చి సాయంత్రం భోజనాలు చేసిపోతుండేది.
ఇక ఆలయానికి ఇంకొక వైపు మనకు ఇక్కడ శివాలయం కూడా కనిపిస్తుందండి. చూడండి, ఈ ఆలయాన్ని ఎప్పుడైతే నిర్మించి విగ్రహ ప్రతిష్టాపన చేశారో అప్పుడే అనమాట అండి ఈ శివాలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు వైట్ మార్బుల్స్ కనిపిస్తాయండి. ఇవన్నీ కూడా ఉత్తర భారతదేశ శైలి అండి. ఈ వైట్ మార్బుల్స్ శివలింగం కానీ, అదేవిధంగా అమ్మవారు పార్వతీదేవి అమ్మవారు కానీ, వినాయకుడు, అదేవిధంగా నందీశ్వరుడు, నలుగురు కూడా అంటే పరమశివునికి సంబంధించిన కుటుంబ సభ్యులందరూ ఇక్కడ కనిపించినట్లే అండి సుమారుగా. అందుకే ఇది ఒక ఉత్తర భారతదేశ శైలిలోనే ఈ వైట్ మార్బుల్ తోటి ఇక్కడ కనిపిస్తాయండి విగ్రహాలు. అంత పురాతనమైన అంటే 150 ఏళ్ళ చరిత్ర గల పురాతనమైన అండి ఈ శివాలయంలోని విగ్రహాలు కూడా అనమాట. ఇక ఆలయం నుంచి మనము బయటకి అంటే ఈ బావి ఉన్న వైపుకు వెళ్తుంటేనే మనకు ఇక్కడ చూడండి స్వయంభూ ఆంజనేయ స్వామి కనిపిస్తారండి. అయితే ఈ స్వయంభూ ఆంజనేయ స్వామికి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం కంటే కూడా పురాతనమైన చరిత్ర ఉందండి. ఎందుకంటే ఈ స్వామి 150 సంవత్సరాల కింద ఈ స్వామి కలలో కనిపించి చెప్పడము, ఆలయ నిర్మాణం జరగడం జరిగింది. కానీ ఈ ఆంజనేయ స్వామి అంతకుముందు కొన్ని వందల సంవత్సరాల నుంచే ఇక్కడ ఉన్నారండి. చెట్టు కింద ఉండేవారట. ఆ తర్వాత ఆలయ నిర్మాణం జరిగిన తర్వాత స్వామివారిని ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిష్ఠించి క్షేత్రపాలకుడిగా ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఇక ఆలయం చుట్టూ కూడా ఉన్న ప్రకృతి అంటే ఈ పచ్చదనము, ఈ మొక్కలు చాలా పెంచడం జరిగిందండి. ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంతో పాటు ఇక్కడ పచ్చని మొక్కలు కూడా పెంచడం జరిగింది. అందుకే ఆలయం చుట్టూ అద్భుతమైన వాతావరణం కనిపిస్తుందండి మనకు. ఇది ఎంత అద్భుతంగా ఉందంటే అండి, నిజంగా బయటి నుంచి చూస్తే ఇక్కడ సుమారుగా 4 నుంచి 5 డిగ్రీ సెంటీగ్రేడ్ల వరకు కూడా తక్కువ ఉష్ణోగ్రత, అంటే చాలా చల్లగా అనిపిస్తుందండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ పచ్చని ప్రకృతి ఉంది కాబట్టి ఇక్కడ కార్తీక మాసంలో వనభోజనాలకు ఈ ఆలయం ప్రసిద్ధి అండి. అంటే చాలామంది భక్తులు కూడా వనభోజనాలు ఇక్కడ రావడం జరుగుతుందన్నమాట. మనం చూస్తున్నాం కదా, పచ్చటి ప్రకృతి మధ్య చెట్ల కింద కూర్చొని భోంచేయొచ్చండి. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ ఒక హాల్ కూడా నిర్మించడం జరిగింది.
ఇక్కడ ఎక్కువగా కూడా స్వామివారి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. చూడండి, ఒక రామానుజుల వారి విగ్రహం కూడా మనకు కనిపిస్తోంది. అయితే ఎవరైతే ఇక్కడ కార్తీక వన భోజనాలకు రావాలని అనుకుంటున్నారో ఎక్కువ సంఖ్యలో ఉంటే కూడా వారు ఇక్కడికి రావచ్చండి. వారి కోసం ఇక్కడ ఈ హాల్ కూడా అందుబాటులో ఉందండి. అంటే చెట్ల కింద కూర్చొని మీరు భోజనం చేయొచ్చు. వర్షాల వంటి సమస్యలు ఏమైనా వచ్చినా సరే ఇక్కడ ఒక హాల్ అందుబాటులో ఉంది. ఇక్కడ వంటగదులు కూడా అందుబాటులో ఉన్నాయండి. అంటే కిచెన్ రూమ్స్, రెస్ట్ రూమ్స్ కూడా మహిళలకు పురుషులకు వేరువేరుగా రెస్ట్ రూమ్స్ కూడా ఇక్కడ బాత్రూమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే వచ్చి కార్తీక మాసంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ గడిపి భోజనాలు వండుకొని తిని మరీ వెళ్ళొచ్చండి. దానికి నామినల్ ఛార్జ్ చేస్తారండి ఈ షెడ్డును వాడుకున్నందుకు కూడా. అయితే ఎవరైనా సరే కార్తీక వన భోజనాలకు దీన్ని బుక్ చేసుకోవాలనుకున్న వారి కోసం కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వాళ్ళని సంప్రదించండి. అయితే ఈ ఆలయానికి సొంత వాహనాల్లో చేరుకోవడానికి గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఇది ఒక్కటి మాత్రమే కాదు, ఈ ఆలయానికి బస్సుల్లో కూడా సులభంగా చేరుకోవచ్చు. మీరు ఉప్పల్ నుంచి 300 నెంబరు బస్ ఎక్కితే ఎల్బీ నగర్ నుంచి కూడా వస్తుందండి. ఎల్బీ నగర్లో కూడా మీరు ఆ బస్ ఎక్కొచ్చు. ఇక్కడ మీరు phoolbagh అనే బస్ స్టాప్లో దిగితే ఆలయానికి నడుచుకుంటూ రావచ్చండి, చాలా పక్కనే అనమాట. ఇక ఆ తర్వాత కోటి నుంచి వచ్చేవారు 250 అంటే 250 నెంబర్ బస్ ఎక్కితే కూడా మీరు ఈ phoolbagh బస్ స్టాప్లో దిగి ఆలయాన్ని సులభంగా చేరుకోవచ్చు. సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. గూగుల్ మ్యాప్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా చూడండి. అత్యంత సులభంగా భక్తులను కరుణించేందుకే వెలసిన కలియుగ దైవం శ్రీ వేంకటేశ్వర స్వామి మనందరి కష్టాలను తీర్చేందుకు స్వయంగా వచ్చి వెలిసిన క్షేత్రమే ఈ పూల్బాగులోని balaji వెంకటేశ్వర స్వామి ఆలయం. అన్యమతస్థుల నివాసాల మధ్యలో ఉండడము, రక్షణ శాఖకు చెందిన ప్రాంతం మధ్యలో ఉండడం కారణాలు ఏవైనా సరే చాలామంది భక్తులకు ఈ ఆలయం గురించి తెలియకుండా పోయింది. అయితే ఈ వీడియోను చూసిన మీరంతా కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని తరించడం ఒకటే కాదు, ఈ వీడియోను వీలైనంతగా షేర్ చేసి వారు కూడా వచ్చి తరింపజేసే భాగ్యాన్ని మీరు కల్పించండి. ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ, ఓం నమో వెంకటేశాయ అనే కామెంట్ పెడతారని ఆశిస్తూ, లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఈ మూడు విషయాల్ని మరొకసారి గుర్తు చేస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.